అందరూ దొంగ రూపాయలు అండి.
స్వామివారి గుడికి మీరు నేను ఎన్నిసార్లు వాయిస్ నెంబర్ ఎట్టానండి, మీరు నెంబర్ ఇచ్చారు కదండి.
అలా కాదమ్మా, నేను ఇస్తానంటే మీరు రా, ఇదమ్మా ఇస్తానంటే మీ పెద్దలు రాతే నేనేం చేయను?
ఒకసారి నేను అడుగుతాను ఉండండి,
ఇప్పుడు నేను నేను ఇస్తానన్నప్పుడు రావాలి కదండి. సిమెంట్ కావాలా, ఐరన్ కావాలా, మెట్లు కావాలా, డబ్బు కావాలా, ఇస్తానన్నప్పుడు అది రాకపోతే నేనేం చేయను? నేను మీ ఊరు వస్తాను, మీ మీ ప్రెసిడెంట్ గారిని అతను ఇద్దరు రమ్మనండి. ఎప్పుడు ఎన్నో ఒకసారి రేపు రమ్మంటే వస్తారు, అడగండి.
ఎస్ఐ గారు
నేను ఇస్తానంటే మీ దగ్గర రాకపోతే రానివ్వకుండా లేదు పార్టీ పిత్తలో పడిపోయి చేస్తే ఆయన ఏమైనా ఇస్తారా? పెద్దారు గారు మరి మీరు వచ్చారండి అడిగారు డబ్బులు రెండు లక్షలు ఇస్తాను అంటాడు ఎవడైనా.
చూడండి.
ఇప్పుడు అమ్మ ఇను ఒకసారి తల్లి ఏంటండి, ఇప్పుడు సిద్ధాంతంలో మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చాం, మీ ఊరిలో అందరికీ ఆడపడుచు అందరికి ఇచ్చాం కదా. ఏ సిద్ధాంతంలో యాభై వేలు అరవై వేలు రూపాయలు వసూలు చేశారు డబ్బులు అక్కడ. మీరు ఎవరైనా ఒక రూపాయి ఇచ్చారా? మీకు ఎవరికి డబ్బులు తీసుకోకుండా స్థలం ఇచ్చారు. ఏది బిజీ కదా అవతల. మీరు ఎవరైనా ఒకరి దగ్గర రూపాయి తీసుకున్నా బాలయ్య గారు అక్కడ యాభై వేలు తీసుకున్నారు ఒక స్థలానికి. నేను ఆ రోజు మాట ఇచ్చాను, ఆడపడుచు పాలు అన్నారు, మీ అందరు ప్రతి ఆడపడుచుకి ఇల్లు స్థలం ఇస్తానని చెప్పాను.
ఇది అయిపోయిన అడిగి.
నేను కమ్యూనిటీ డబ్బులు ఇస్తానని చెప్పాను. రారు నా దగ్గరికి.